Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే నిన్న జరిగినటువంటి ఎస్జిటి పేపర్స్ ఒకసారి అయితే ఓవర్వ్యూ చూసేసి వాటికైతే నార్మలైజేషన్ అనేది యాడ్ చేస్తారా లేదా, అసలు ఏ సెషన్ పేపర్ అనేది టఫ్గా వచ్చింది, సో కంప్లీట్గా అయితే ఈ వీడియో అయితే ఎక్స్పెక్ట్ చేద్దామండి. అదేవిధంగా చూసుకుంటే కనుక కట్ ఆఫ్ అనేది ఎంత ఉండొచ్చు అని చెప్పేసి కూడా మనమైతే ఈ వీడియోలో కంప్లీట్గా మాట్లాడుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్, వీడియో చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. సో నిన్న చూసుకుంటే కనుక మార్నింగ్ సెషన్ పేపర్ అనేది చాలా టఫ్ అని వచ్చేసింది అని చెప్పేసి అభ్య అభ్యర్థులు చెప్పడమే జరిగింది ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ పేపర్ అనేది దీనికంటే కంపేర్ చేస్తే కొంచెం బెటర్గానే ఉంది, మోడరేట్గా పేపర్ వచ్చిందని చెప్పేసి చెప్పారు. ఎవరైతే కంప్లీట్గా డెప్త్గా అయితే చదువుతారో వారికి పేపర్ అనేది ఈజీగా ఉన్నది. మధ్యాహ్నం పేపర్ అనేది నేను మాట్లాడుతున్నాను. సో మార్నింగ్ అనేది చాలా టఫ్గానే వచ్చింది పేపర్ అని చెప్పేసి ఒక జీకే కరెంట్ అఫైర్స్ కాకుండా మిగతా అన్నింటి కూడా టైం టేకింగ్, అన్నింటిలో కూడా డెప్త్గా క్వశ్చన్స్ డెప్త్గా వెళ్ళాడని చెప్పేసి చెప్పారు. సో మరి వాటన్నింటి వాటికి నార్మలైజేషన్ మార్కులు అనేవి యాడ్ చేస్తారా? సో మార్నింగ్ పేపర్కి అయితే నార్మలైజేషన్లో మార్క్స్ అనేవి యాడ్ చేయడానికి అవకాశం అవుతుంది. సో మరి ఎన్ని మార్కులు యాడ్ చేస్తారని చెప్పేసి అడిగితే కనుక సో దాదాపు మూడు నుంచి నాలుగు మార్కుల వరకు యాడ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మరి అంతకంటే ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ అయితే చేయకండి, ఇంకా తగ్గ తక్కువతోనే బెటర్. ఎందుకంటే మూడు నుంచి నాలుగు మార్కుల వరకు యాడ్ చేస్తారు మ్యాక్సిమం. ఎందుకంటే పేపర్ అనేది చాలా టఫ్గా లెంతీ క్వశ్చన్స్ డెప్త్గా వెళ్ళాడు కాబట్టి మేబీ దీనికైతే ఆస్కారం అవుతుంది. ఆఫ్టర్నూన్ దానికి కూడా చెప్పలేం, ఆఫ్టర్నూన్ దానికి కూడా మార్క్స్ అనేవి యాడ్ చేయకుండా తీసివేయకుండా న్యూట్రల్గా ఉండడానికి కూడా ఆస్కారం అవుతుంది. సో అదేవిధంగా మనం చూసుకుంటే కట్ ఆఫ్ అనేది ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మార్నింగ్ పేపర్కి అనేది సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ, సిక్స్టీ ఫైవ్ ఎబో లేదా సెవెంటీ ఎబో ఉన్న వారికి అవకాశం అవుతుంది. అండ్ ఆఫ్టర్నూన్ సెషన్ గురించి మాట్లాడితే కనుక సెవెంటీ ప్లస్ అయితే ఉండాలి తప్పకుండా మార్క్స్ అనేవి. సో అట్లా ఉంటే టెట్లో మంచి స్కోర్ చేసుకున్న వారికి అయితే తప్పకుండా అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఎందుకంటే నిన్న జరిగిన పేపర్స్ క్వశ్చన్స్ కూడా మీకు కొంచెం చెప్పాను. సో క్వశ్చన్ చూస్తే నాకు కూడా అర్థమైంది క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా వచ్చినాయి అని చెప్పేసి. సో పేపర్లు మరీ టఫ్గా వచ్చినప్పుడు ఏంటంటే నార్మలైజేషన్ మార్క్స్ అనేవి యాడ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈజీగా వచ్చినప్పుడు తీసివేస్తారండి. సో ఈ నార్మలైజేషన్తో పెద్ద తలనొప్పి అయితే ఉంటుంది తప్పకుండా ప్రభుత్వానికి. ఇంకా అభ్యర్థులు అయితే ఆల్రెడీ టెట్లో అయితే చాలామంది అయితే ఫేస్ చేశారు ఈ సిచ్యువేషన్ని. సో ఇది గైస్ వీడియో అయితే, వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.